హాయ్ అండి, ఎలా ఉన్నారు? నిన్నంతా చిన్న ఫంక్షన్కి వెళ్ళి ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఇవాళ అయితే ఇటు పల్లెటూరు మీదుగా ఊరు వెళ్తున్నాం మేము. చూడండి చెరువు, ఈ ప్లేసు, మా బొడ్డాయిలు చక్కగా భోజనాలు తెచ్చుకున్నాము.
Mommy, mommy, hi.
ఇక్కడ భోజనం చేయాలి.
అమ్మమ్మ,
రకరకాల వెరైటీస్. హాయ్ చెప్పు, హాయ్ డాలి, హాయ్ చెప్పు.
హాయ్.
చేస్తున్నా. హాయ్ అండి, ఈ పొలాల్లో చక్కగా చల్లగా ప్రశాంతంగా ప్లెజెంట్గా ఉంది. టైం 3 అవుతుంది, కొంచెం లేట్ అయింది మేము రావడం. ఇక్కడ భోజనం చేస్తాం అందరం. చూడండి వెరైటీస్ చూపిస్తాను. గోంగూర చికెన్. ఈ వీడియో ఈసారి నెక్స్ట్ చేసి చూపిస్తాను, వీడియో అప్లోడ్ చేస్తాను. బిజీగా ఉండి కుదరలేదు ఇవాళ. మనం కుకింగ్ ఛానల్ 2 డేస్ నుంచి రెస్ట్ అనమాట. అందుకని మనము బిజీ బిజీగా ఉన్నాయి బొడ్డాయిలతో వెళ్తాం, చుట్టాలు వచ్చి ఇంటికంతా.
అమ్మమ్మ,
అందుకని చికెన్ గోంగూర, పండుమిరకాయ పచ్చడి. పొలాల్లో పండుమిరకాయ పచ్చడి తింటే అబ్బా కమ్మటి వాసన. నెక్స్ట్ ఇది టమాటా రోటి పచ్చడి. ఎన్ని పచ్చళ్ళు తెచ్చానో చూడండి. ఎవరికి ఏ పచ్చడి ఇష్టమైతే అది వాళ్ళకనమాట. ఇదేమో పులిహార గోంగూర, పులిహార గోంగూర కాదు సారీ, పండుమిరకాయ గోంగూర. సారీ ఏమనుకోవద్దు, వాసన చూస్తాను, అంత బాగుంటాయి కమ్మగా పచ్చళ్ళు. ఇది మనకు తెలిసినాక అమ్మ ఆవకాయ అనమాట.
అమ్మమ్మ, అమ్మమ్మ.
అమ్మా ఏ అమ్మో మీ ఇద్దరు ఎగ్గులు అమ్మ అంత భయంకరంగా తింటున్నారు ఎగ్లీలు. వీళ్ళ కోసం ఎగ్స్ బాయిల్ చేసుకుని తీసుకొచ్చారు ఎగ్స్. నెక్స్ట్ రైస్ ఎలా తెచ్చేసాం, గిన్ని కారే కదా అనేసి. ఫైనల్ పెరుగు, పెరుగులోకి అరటిపండు.
ఇదిగో.
అరటిపండు చూడండి, డాలీ చూడండి ఎంత అల్లరి చేస్తుందో. డాలీ అల్లరి అల్లరి. బాగుంది.
నాన్న,
గెరిట్లు పెద్దవి పెట్టల.
అమ్మ,
నెక్స్ట్ రోటి పచ్చడి ఏమో కొంచెం. ఎవరికి ఏ పచ్చడి కావాలంటే ఆ పచ్చడి ఉన్నాయి. 6 వెరైటీస్ పచ్చళ్ళు ఉన్నాయి.
అమ్మ, నాకు
నీకు
అమ్మ,
నాకు అందరికి.
అదే చాలు నాకు అది.
ఏమైంది చేసేనా? గోంగూర చికెన్ బేబీ చేసింది, బాగా చేసింది.
బాయ్ బాయ్. ఆహా.
నీకురు నీకురు ఇదిగో నీకురు. పిట్టిబాబు అల్లరి ఎక్కువైపోయిందబ్బా. నిన్న ఫంక్షన్లో అసలు ఎంత అల్లరి చేసావు తెలుసా నువ్వు? ఎందుకు చేసావు అంత అల్లరి? అందుకు చేసావా? ఏమైంది నీ కాంపిట్ చేసి?
అరే గోంగూర, గోంగూర చికెన్ సూపర్.
గోంగూర చెప్పు వాళ్ళకి, చెప్పు. గోంగూర చికెన్ సూపర్. అమ్మమ్మ చేసింది కాదు, మమ్మీ చేసింది.
అమ్మమ్మ, మమ్మీ, మమ్మీ, సారీ.
సారీ సారీ, మమ్మీ చేసింది. Sorry sorry.
నానా, నానా, అదే
బంగారు కొండమ్మా నీకురే, ఇది నీకురు.
నాకు.
తింటావా జాగ్రత్త కలుపుకొని.
Say thank you అమ్మమ్మ.
Thank you చెప్పు.
Thank you.
కలుపుకోవటం వచ్చా నీకు? వచ్చా నీకు? నువ్వు
అమ్మా కాదు, నీ నేను వస్తుంది.
లేదా వాటర్ బాటిల్ అండి, వాటర్ బాటిల్. నేనైతే పచ్చిమిరపకాయలు పచ్చడి చేసుకుని తింటాను ఫస్ట్. నాకు రోటి పచ్చడి చాలా ఇష్టం కాబట్టి. హాయ్ బాయ్ చెప్తుంది ఆయన.
అమ్మా తాత
తినమ్మా డాడీ తిను. హాయ్.
హాయ్.
పొలాలు భలే ఎంత బాగుందండి క్లైమేట్, వర్షం వచ్చేటట్టుంది త్వర త్వరగా. మళ్ళీ రోటి పచ్చడి నోరు ఊరుతుంది అబ్బా. చాలా బాగుంది, ప్రశాంతంగా ఉందండి వాతావరణం. పల్లెటూరు, మన సిటీ లైఫ్ ఎప్పుడు బిజీ బిజీగా తిరుగుతూ ఉంటాం కదా. ఎప్పుడైనా ఒకరోజు సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు అయినా ఇట్లా. ఏంటమ్మా ఇవి అట్టిపండు తీసుకో, ఇదిగో తీసుకో. అన్నం పెట్టనా? అమ్మంట. ఇదిగో అట్టిపండు, ఇదిగో. వీడన్నీ తీసేస్తున్నాడే. మేము అంక ఇస్తాకేసి మళ్ళీ అన్నం అంట.
ఏ డాలి ఆగు, ఆచల్లం.
ఇదిగో ఇదిగో ఇదిగోరా, ఇదిగో.
ఎంత ప్రశాంతంగా ఉంది.
సైలెంట్గా ఉంది.
ఈ సైలెంట్ చెవులు కూడా దెబ్బతినేదట్టు.
చెప్పు చెప్పు.
ఏం చెప్పను? హాయ్ అండి, హాయ్, బాగున్నారా అందరూ? ఓకే అండి. ఇవాళ మాది ఏం చెప్పు నువ్వు, కూర ఎట్టు మంది ఇవాళ మర్చిపోయా.
మర్చిపోయింది.
ఇవాళ కూర మర్చిపోయా,
రే నువ్వు తీసేలే తాతయ్య.
మర్చిపోయింది అంట. నువ్వు నా పరువు తీసేస్తున్నావు అమ్మా. చందు సరిపెట్టు అన్న బాబాయ్ పెడతాడు.
అమ్మా
మర్చిపోయిందా?
అరే
అలా చూపించాడు, అలా రోడ్డు మీద ఇప్పుడు వెళ్ళాలి మనం. నెక్స్ట్ let's go చింతకాయలు వచ్చేయండి, వచ్చేయండి, చింతకాయలకి వచ్చేయండి. రండి రాబండి పిల్లల్ని.
చెప్పే.
మొన్నైతే మళ్ళీ బేబీ నేను మర్చిపోయింది, ఆ కుక్క బేబీ. ఎక్కడికి వెళ్ళి మాకు మా ఫేవరెట్ సి విటమిన్ ఫుడ్ అన్నమాట.
బేబీ
నేను ప్రాణం పోతాము.
అంత లేదు. Super super. బో లడ్డుకాయ ఇక్కడ ఉన్నాయి. ఇప్పుడే వాళ్ళు ఎవరు కోసి వెళ్ళారు.
నీ కాయ వల్ల చేపలు చచ్చాయనుకో.
ఏంటి సౌండ్ ఏంటి చూడండి ఎంత సైలెంట్గా ఉంది అసలుకి. Pin drop silent, పక్షుల సౌండ్ తప్ప ఏమీ లేదు. బా ఇంత సైలెన్స్ అసలు ఈ మధ్యకాలం వినలా నేను.
రాళ్ళేస్తారు.
బిట్టు బాబు గోల అల్లరి మా అల్లరి. చూడండి ఎంత సైలెంట్గా ఉందో. అబ్బా బేబీ ఒక కాయ పడింది అదిగో.
కాయ కాదు రాయ.
నువ్వేసావా?
బేబీ రా, వెళ్ళి చెరువులో పడతావు.
ఇంక రామ్మా.
నిద్రలో రాత్రి లేచి అలా ఊగుతా ఉంటావు.